మంచి మంచి లీడర్స్ ఇక్కడి నుంచి వచ్చారు.
అనకాపల్లి బెల్లంలాగా స్వీట్స్ సేల్స్ కూడా స్వీట్గా ఉంది సార్.
ఫోటో ఇవాళ మన అనకాపల్లిలో ముఖ్యమైనటువంటి పట్టణంలో ఈ పుస్తకాల ఎగ్జిబిషన్ అన్నది ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించారు. నాకు ఇంతకుముందు కూడా అలవాటు ఉంది పుస్తకాలు చదవడం అనేది. ఆ ఇంట్రెస్ట్ మీద నేను రావడం జరిగింది. బుక్ కలెక్షన్ చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది. లోపల అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ చాలామంది పెద్దలు ఇచ్చిన సందేశాలు ఉన్నాయి, వారు చెప్తున్న సూక్తులు ఉన్నాయి, వాళ్ళ చలోక్తులు ఉన్నాయి, పూర్వ పురాణాలు ఉన్నాయి. పుస్తకాలన్నీ కూడా చాలా బ్రహ్మాండమైన పుస్తకాలు. ఈ పుస్తకాలు చదవడం ఒక అలవాటు, ఒక మంచి అలవాటు. పూర్వం రాను రాను మనందరికీ బిజీ లైఫ్ అయిపోయింది. కానీ టైమే లేదు మనకి. పిల్లలతో మాట్లాడడానికి టైం లేదు, భార్యతో సరదాగా మాట్లాడడానికి టైం లేదు. అంతా బిజీ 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 అని చూస్తే పని లేదు.